Hello, welcome to our channel. Tirupati బాపట్లలో వరద బాధితులని, అంటే తుఫాన్ బాధితుల్ని పరామర్శించే దానిలో భాగంగా వెళ్ళిన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు పచ్చ మీడియాని అలాగే తెలుగుదేశాన్ని చెప్పుతో కొట్టారు. మామూలుగా కాదు, చెప్పుతో పడేలు పడేలు అని కొట్టారు. ఏం మాట్లాడుతున్నారో జగనన్న మాటల్లోనే వినండి. తర్వాత లాస్ట్లో ఇంకా ఏమీ చేతగాక, ఏమీ మాట్లాడే ఆస్కారం లేక, అక్కడ తప్పులు ఏమీ దొరక్క తెలుగుదేశం వాళ్ళు దేని మీద పడి ఏడుస్తున్నారో కూడా నేను చూపిస్తాను. ఆ తర్వాత మీరు డిసైడ్ అవ్వండి ఏ మెట్టుతో కొట్టాలో వాళ్ళని. ఓకే, ఫస్ట్ జగనన్న ఏమంటున్నాడో వినండి. హంగామా పబ్లిసిటీ చేయకూడదురా నాయన, ప్రజలకు కావాల్సింది చేయాలరా బాబు అని చెప్పేసి క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా జగనన్న ఏం చెప్తున్నాడో ఒకసారి వినండి.
ముఖ్యమంత్రిగా నేను వచ్చి ఆ జరిగే పనిని చెడగొట్టి అధికారులందరూ నా చుట్టూ తిప్పుకొని ఫోటోలకు మాత్రం పోజులిచ్చి టీవీలోను పేపర్లోనూ నేను రావాలి అని చెప్పి తాపత్రయపడే ముఖ్యమంత్రి ఈ రోజు లేడు.
చంద్రబాబు
ఇంతకు ముందుటికి ఈ రోజుకి తేడా అది. ఈరోజు మీ ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడు అని అంటే, మీ బిడ్డ ఎలా ఉన్నాడు అని అంటే, మీ బిడ్డ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కలెక్టర్లకు ఆదేశాలు ఒకటే ఇస్తాడు. మీకు సఫిషియంట్ టైం ఇస్తా ఉన్నా, మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నాను. వారం రోజుల తర్వాత నేనే వచ్చి మళ్ళీ వచ్చి మీరు ఎలా పనిచేశారు అని చెప్పి నేనే ప్రజలను అడుగుతా. నేను వచ్చి అడిగినప్పుడు ప్రజలు మా కలెక్టర్ బాగా పనిచేశాడు, గొప్పగా పనిచేశాడు అనే మాట ప్రజల నుంచి రావాలి, అది మీ బాధ్యత అని చెప్పి కలెక్టర్లకు ఎంపవర్ చేసి కలెక్టర్ల చేతుల్లో జరిగిన వెంటనే డబ్బులు పెట్టి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు డబ్బులు జరిగిన ఇన్సిడెంట్ జరిగిన వెంటనే డబ్బులు కూడా ఇచ్చేవాడు కాదు. TR27కి అర్థమే తెలియదు చంద్రబాబు నాయుడు గారికి. కలెక్టర్ల చేతుల్లో వెంటనే డబ్బులు పెట్టి వ్యవస్థను మొత్తం యాక్టివేట్ చేసి వాళ్ళందరికీ కూడా సఫిషియంట్ టైం ఇచ్చి బాగా జరిగిందా లేదా అని మాత్రం చూసేదానికి మీ బిడ్డ కూడా మళ్ళీ వారం రోజుల తర్వాత నేను వస్తాను అని చెప్పినప్పుడు ఆటోమేటిక్లీ మళ్ళీ జగన్ వస్తాడు, ముఖ్యమంత్రి వస్తాడు, చూస్తాడు, చూసిన తర్వాత ప్రజలను అడుగుతాడు. ప్రజలను అడిగినప్పుడు మా గురించి ఏ ప్రజలు కూడా నెగిటివ్గా చెప్పకూడదు అని చెప్పి కలెక్టర్ల దగ్గర నుంచి, సచివాలయం వ్యవస్థ దగ్గర నుంచి, ఎంఆర్ఓల దగ్గర నుంచి, వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా పరిగెత్తు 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 ప్రజలకు మంచి చేస్తా ఉన్న కార్యక్రమం ఒక్క ఇప్పుడు మాత్రమే జరుగుతా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్ ఎంత క్లియర్గా ఉందో మీకు అర్థమైంది కదా. చంద్రబాబు నాయుడు ఏం చేసేవాడంటే ఒక క్రేన్ లాంటి ఒక మెషిన్ పైకి ఎక్కి, అది కూడా ఎక్కడ చెట్టు చిటారు కొమ్మ దగ్గర రంపంతో కోయడము, పెద్ద పెద్ద మొద్దుల్ని రంపంతో కోయడము, మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్న చోట ఈ బోట్లు ఉంటాయి కదా, బోట్లు వేసుకొని మళ్ళీ ఏంటి లైఫ్ జాకెట్లు. ఒక చంద్రబాబుకే లైఫ్ జాకెట్ ఉంటుంది, పక్కన చుట్టుపక్కల ఎవరికి లైఫ్ జాకెట్లు ఉండవు. ఆయనపై మాత్రమే ప్రాణాలు, మిగతా వాళ్ళవి ప్రాణాలు కాదు. లైఫ్ జాకెట్ వేసుకొని వాటితో తిరగడము, ఫోటోలకు పోజులు ఇవ్వడము. మళ్ళా ఇంకో టాలెంట్ కూడా ఉంది చంద్రబాబు నాయుడు దగ్గర, అది ఎవరి దగ్గర ఉండదు. ఆయన ఇట్లా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఈ రూమ్లో ఎవరు లేరు, నా రూమ్లో నేను మాట్లాడుతుంటా, నేను రికార్డ్ చేసుకుంటున్నా వీడియో. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే ఇట్లా ఉన్నట్లు ఏదో పని చేసుకుంటున్నట్టు, లేకపోతే ఇట్లా ల్యాప్టాప్లో చూస్తున్నట్టు ఏదో సీరియస్గా అద్దాలు కొంచెం కిందికి దిగుతాయన్నమాట, ఇట్లా చూస్తుంటాడు. వెనకాల ఒక గోడకు గడియారం ఉంటుంది, అదేం చూపిస్తుంది అంటే 1 AM అని చూపిస్తుంది. అది కూడా ఏంది మళ్ళీ AM అంటే 1 AM అంటే అర్ధరాత్రి 1 గంటకు. అంటే ఏదైనా జరిగినప్పుడు అర్ధరాత్రి 1 గంట వరకు కూడా ఒక్కడే కూర్చొని మొత్తం రాష్ట్రంలో ఏం జరుగుతుందో అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు అన్నట్లు ఉంటుంది. మరి 1 గంటకు వాడేం చేస్తున్నాడు? ఫోటోలు తీసేవాడు ఏం చేస్తున్నాడు? అవునా కదా? ఎన్ని ఫోటోలు తెలుసా చంద్రబాబు నాయుడు అట్లా బా కూర్చొని పనిచేస్తున్నాడు, రోజుకు 18 గంటలు పనిచేస్తాడు, కష్టపడతాడు అనేది. ఊరికే చంద్రబాబుని పెట్టడం, మళ్ళా వెనకాల వాల్ క్లాక్, దాంట్లో టైము, మళ్ళీ డిజిటల్ టైం కూడా వచ్చేలాగా చూస్తాం. ఓన్లీ రౌండ్ వాల్ క్లాక్లో మళ్ళీ డిజిట్స్ కూడా ఉంటాయన్నమాట. 1 AM, 2 AM అంటే అర్ధరాత్రి 1 గంట వరకు చంద్రబాబు అనుకున్నాడు. ఇంకా దాని గురించి ఇంకా తెలియదే ఉంది. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న అని పచ్చ మీడియంగా ఓ ఊదరగొట్టడం జరిగేది. పాపం ఇబ్బందే ప్రజలకి. దాన్ని కూడా ఎలా క్యాష్ చేసుకోవాలి, దాన్ని కూడా ఎలా మనం మైలేజ్ తెచ్చుకోవడానికి ఉపయోగించుకోవాలన్నది చంద్రబాబు బతుకు. ఆ చంద్రబాబుని జాకెట్లు పెట్టి లేపేది పచ్చ మీడియా. అదే పచ్చ మీడియా గురించి ఇప్పుడు జగన్ అన్న ఏమంటున్నాడు వినండి.
మీ అందరితో కూడా నేను విన్నవించేది ఒకటి, దయచేసి అపోహలు నమ్మద్దండి.
చెప్పన్నా, మేము నమ్మం,
మరీ ముఖ్యంగా ఈనాడు చదవద్దండి, ఆంధ్రజ్యోతి చదవద్దండి,
చదవద్దు, చదవద్దు.
ఈ ఈటీవీ, ఏబిఎన్, TV5 చూడొద్దండి.
వాళ్ళు మనుషులే కదా నా వాళ్ళు
ఎందుకంటే వీళ్ళంతా అబద్ధాలు చెప్తా ఉన్నారు.
మొత్తం
అంత కేవలం వీళ్ళంతా కూడా మీ బిడ్డ ప్రభుత్వం మీద బురద జల్లడం కోసం, కేవలం వాళ్ళకు సంబంధించిన మనిషి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోలేదు కాబట్టి వెంటనే ఈ మనిషిని తప్పించేసేయాలా, ఆ మనిషిని తీసుకొచ్చేసేయాలా అని చెప్పి దురుద్దేశంతో కావాలని అబద్ధాలు ఆడుతా ఉన్నారు.
అంతే.
కాబట్టి ఇలాంటి వాళ్ళను మాత్రం దయచేసి నమ్మద్దండి అని మాత్రం మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను.
వాళ్ళ హంగామా అంత ఇంత కాదు. 3 ఏళ్ల నుంచి ప్రతిరోజు పోరాడుతున్నామన్నా జగనన్న, కానీ ఓడి చేసినాంలే. పచ్చ మీడియా వాళ్ళు నిజాలు చెప్పినా కానీ వాళ్ళను బఫూన్లాగా చూస్తున్నట్టు ఇప్పుడు జనాలు. ఆ స్టేజ్కి అయితే తీసుకొచ్చినామన్న. అబ్బా ఏమి అబద్ధాలు, అసత్యాలు, సత్యదూరాలు, అసలు లేనివి ఉన్నట్లు, ఉన్నవి లేనట్లు, తిరుమలలో ఏం జరగకపోయినా జరిగినట్లు, ఇంకో చోట జరిగినా జరగనట్లు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిల్డింగ్ కట్టలేదంటాడు ఆ ఎల్ముండల స్వామి గారు. వాని గురించి మాట్లాడదామంటే నాకు టైం దొరకడం లేదు, నేను బిజీగా ఉండా, ఓ రోజు వేసుకుంటా. ఒక్క కట్టడం లేదంటాడు పనికిమాలినోడు. ఆంధ్రప్రదేశ్లో ఒక కట్టడం లేదంటాడు.
మొన్న నా ఫ్రెండ్తో ఒక ఫ్రెండ్తో మాట్లాడతా, ఆంధ్రప్రదేశ్లో ఒక డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి అభివృద్ధి అని వాళ్ళే అంటారు కదా. నేను చెప్పా పెప్పర్ మోషన్ 4650 కోట్లు పెట్టి పెప్పర్ మోషన్ తెస్తా అంటే అసలు ఆ విషయం అతనికి తెలియదు. ఎందుకు తెలియదు అంటే చూసేది మొత్తం పచ్చ మీడియా చూస్తారు. మన రాష్ట్రంలో ఏమైనా డెవలప్మెంట్ జరుగుతుంటే ఇంకా వాటి గురించి ఎట్లా తెలుస్తాయి? పచ్చ మీడియా మాత్రమే చూస్తుంటే. 17 మెడికల్ కాలేజీలు కడుతున్నారే, అది కట్టడం కదా? అది కట్టడం కదా? ఉద్దానం కిడ్నీ సమస్య తీర్చడానికి 700 కోట్లతో చేశారే, బిల్డింగ్లు కట్టారే, అది కట్టడం కాదా? ఇన్ఫోసిస్ మన రాష్ట్రంలోకి వచ్చింది, అది కట్టడం కదా? పెప్పర్ మోషన్ వాళ్ళు కడుతున్నారే, అది కట్టడం కాదా? ఒక్క కట్టడం లేదంటాడు ఎల్ముండల స్వామిగాడు. ఇంక వీళ్ళని మనుషులు అనుకోవాలన్నా దున్నపోతులు అనుకోవాలన్నా? దున్నపోతులైనా మేలు పనికొచ్చే పనులు చేస్తాయి. ఆ దున్నపోతుల తోకలో ఉండే ఒక ఎంట్రకి ఇల్లు అది కూడా కాదు. వీళ్ళు ఏమీ కాదు. ఈ పచ్చ మీడియా గలీజ్ బాడుకోలు. సారీ, అదేమన్నా బూత్ అయితే గలీజ్ బాడుకోలు ఈ పచ్చ మీడియా వాళ్ళు. అసలు ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి నాయన వాళ్ళ వార్తలు చదువుతారు ఉండేటి చెప్పండి రా. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు మాట్లాడిన అర్థం ఉంది, మీరు ఏమి రా ఒత్తాసు తీసుకొని తెలుగుదేశం వాళ్ళకు జాకీలు పెడతారు. ఇంకా తెలుగుదేశం వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు ప్రాణ నష్టం జరుగుతుందా ఈ తుఫాన్ వల్ల, మేము ఎప్పుడెప్పుడు బురద జల్లుదామని వెయిట్ చేసినారు. ఏమి ప్రాణ నష్టం జరగలేదు, అధికారులు బాగా పనిచేశారు. ఇక్కడ నేను చెప్తున్నాను చూడండి, ముఖ్యమంత్రి గారు ఎంత బాగా తపన పడి పనిచేస్తున్నారో అధికారులు అంతకు పదింతలు బాగా పనిచేశారు. ఎవరికి ఇవ్వాల్సిన క్రెడిట్ వాళ్ళకి ఇవ్వాలి. అధికారులు అద్భుతంగా పనిచేశారు, వాలంటీర్లు పనిచేశారు, ఎంఆర్ఓలు పనిచేశారు, ఆఫీసర్లు పనిచేశారు, ప్రతి ఒక్కరు మెడికల్ స్టాఫ్, డాక్టర్లు కావాల్సినటువంటి చేసి పెట్టారు. హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, అందరూ చేశారు. ఎందుకంటే మన రాష్ట్రం అంటే మనం అందరం, ఒక్కరికి ఎవరికో క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం లే. సీఎం గారు సీఎం గారి పని చేశారు, అధికారులు అధికారుల పనులు చేశారు. వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. అన్నీ నేనే చేసినా అని కూడా ఎక్కడ మన సీఎం గారు చెప్పరు, మనం కూడా చెప్పం. కానీ ఇంకా ఏమీ విమర్శించడానికి లేక ఉల్లిగడ్డ మీద వండారబ్బా, ఉల్లగడ్డ ఉల్లిగడ్డ అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్నారంట, దాని గురించి మాట్లాడుతున్నారు ఈ curry point yellow silly fellows. వాళ్ళు curry point yellow silly fellows కొత్త పేరు పెట్టినాను చూడండి. పచ్చ మీడియా వాళ్ళకి కాదు, పచ్చ మీడియా వాళ్ళకి కాదు, టీడీపీ వాళ్ళ కొత్త పేరు ఏంటంటే silly curry point yellow fellows. Silly curry point yellow fellows, బాగుంది కదా. అది వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూడండి.
1 కేజీ ఉల్లిగడ్డ, పొటాటో ఉల్లిగడ్డనే అంటారు సార్. బంగాళాదుంప.
ఉర్లగడ్డ ఉల్లిగడ్డ అంటారు. ఉర్లగడ్డను ఉల్లిగడ్డ అన్నారని చెప్పేసి బంగాళాదుంప అనలేదని చెప్పేసి ఐటీడీపీ వాళ్ళు ఆ వీడియోని పోస్ట్ చేసుకుని సునకానందం పొందుతూ వాళ్ళు రాసుకుంది ఏం తెలుసా, ఉల్లిగడ్డని పొటాటో అంటారంట, ఇదేం కర్మ మన రాష్ట్రానికంట. ఏమ్రా మీరు, ఉర్లగడ్డను మా రాయలసీమలో ఉర్లగడ్డ అంటారు, ఉర్లా అని కూడా ఎవరు ఉల్లగడ్డ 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 అంటారు ఫాస్ట్గా.
దాన్ని పట్టుకొని ఇదేమి కర్మ రాష్ట్రానికంట. అంటే అక్కడ తుఫాను బాధితులకు ఎంత మంచిగైనా సహాయం చేయి, ఎన్ని కార్యక్రమాలైనా చేయి, అధికారులు ఎంత బాగా పనిచేయని, వాళ్ళు ప్రాణాలు తెగించి వరదల దాటికి ప్రజలు కొట్టుకుపోతుంటే ఒక వాలంటీర్ ముగ్గురిని కాపాడినాడు. అవన్నీ కనపరావు. ఉర్లగడ్డ అంటే తప్పంట, బంగాళాదుంప అనాలంట. అది దానికి మళ్ళీ క్యాప్షన్ ఏంటంటే ఇదేమి కర్మ మన రాష్ట్రానికంట. ఎవడు? ఐటీడీపీడు. ఈ బతుకులంతా ఏంటంటే silly curry point yellow fellows బతుకులు ఇట్లే ఉంటాయి, ఇట్లే ఉంటాయి. మర్యాదగా కర్రీ పాయింట్లలో కర్రీలు వండుకోనరా అంటే కరాటే చేస్తాం, కుంఫు చేస్తాం అంటారు. దాల్ తడకాలు వండుకోనరా అంటే తడాక చూపిస్తామంటారు. అందుకనే ఈరోజు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం చేశారంటే హైదరాబాద్లో ఓటు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఓటేయడానికి వీలు లేదు, కట్ చేస్తామంటున్నారు. బెంగళూరులో ఉన్నా అంతే, మెడ్రాస్లో ఉన్నా అంతే, ఒకటే చోట ఓటు ఉండాలని. ఈ కర్రీ పాయింట్ ఆడలేడీస్ అంతా రోడ్ల మీదకి వచ్చేసి చించుతాం, చాటేస్తాం, చంద్రబాబుని గెలిపించామన్నారు. ఆడ గెలిపించితే లేదు, ఇక్కడ ఆంధ్రాలో కూడా ఓటు పోతుంది. ఉన్నది వాయ్, ఉంచుకున్నది వాయ్. అది ఈ రకంగా బతుకులు ఎట్లంటే లాస్ట్కు ఉర్లగడ్డ ఉల్లిగడ్డ ఇప్పుడు ఇట్లా ఎగతాళి చేసే తెలంగాణ వాళ్ళు తనినారు. ఏం రాయలసీమ వాళ్ళ మీద కోపం కాదు, లేకపోతే ఆంధ్ర వాళ్ళ మీద కోపం కాదు, లేకపోతే ఉత్తరాంధ్ర వాళ్ళ మీద కోపం కాదు. ఈ కొందరు కుహనా మేధావులు ఉన్నారు చూడండి, ఈ చంద్రబాబు చుట్టూ తానా తందానా బ్యాచ్ వాళ్ళు విర్రవీగిపోయి ఇంకా హైదరాబాద్ అంతా మాదే అని రెచ్చిపోతే ఆడ తన్నుతే అందరూ కరకట్టకొచ్చి పడ్డారు. తెలియని విషయం కాదు. ఆడపోయి తెలంగాణను ఎగతాళి చేయడం ఎన్ని చేసినారు, వాళ్ళకు మండింది. ఎందుకు మీరు ఇట్లా తయారవుతున్నారు? నా గర్కా నా ఘాట్కా అన్న రీతిలో తయారవుతున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఏదైనా విమర్శ చేసే పాయింట్ ఉంటే విమర్శ చేయండి రా. ఉర్లగడ్డ ఉల్లిగడ్డ బంగాళదుంప 2019లో తన్నుతే అబ్బా కొడుకు ఇద్దరు బంగాళాఖాతంలో కలిసినారు కదరా, 23 సీట్లకు పరిమితమైనారు కదరా. ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఎట్లా? ఓకే, మీకు బంగాళాదుంప అంటే మీకు బంగాళాఖాతంతో మీకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి బంగాళాదుంప అనాలి. నా జీవితంలో నేను ఎప్పుడు బంగాళదుంప అనలే. ఏ తప్పేం కాదు అనకపోతే ఏమవుతుంది? మా భాష మేము మాట్లాడతాం బై, మా భాష ఏది ఉందో అదే మేము మాట్లాడతాం. ఉర్లగడ్డ ఉల్లిగడ్డ అంటాం. మీకు వచ్చిన అభ్యంతరం ఏంది? అది రాష్ట్రానికి కొట్టిన కర్మ అంట. రాయలసీమ వాళ్ళు చూస్తున్నారా? రాయలసీమ వాళ్ళు చూస్తున్నారా? అది తెలుగుదేశం వాళ్ళ బాపతు. తెలుగుదేశం నాయకులు రాయలసీమలో ఉండే నాయకులు తిడుతున్నారు వాళ్ళని ఆ కామెంట్ చేసింది, ఒరే సమస్యను వదిలేసి ఏంద్రా మీ బతుకులు అని. అట్టుంటా తెలుగుదేశం వాళ్ళ బతుకులు. థూ మీ బతుకు షేడా. ఇది కూడా మా భాషే.